గ్రూప్ 1 ఉద్యోగాల్లో అవినీతి అయిందంట. డ్రామారావు గారు, నిరుద్యోగుల ఉసురు గోస నీకు తగులుతుంది పక్క. వాళ్ళ కుటుంబాల యొక్క కన్నీరులో నువ్వు మునిగిపోతావు, కొట్టుకొని పోతావు. వాళ్ళ తల్లిదండ్రులు పడుతున్న బాధ, మా కుటుంబంలో ఒకరు ఉద్యోగం వచ్చిందని వాళ్ళు సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేని కళ్ళు నీవి. ఈ చిల్లర పలుకులు పలికే ముందు నీ భజన బృందానికి చెప్పండి. పొద్దున్న లేవగానే కాంగ్రెస్ పార్టీ పైన, ముఖ్యమంత్రి Revanth Reddy గారి పైన ఎప్పుడు ఏడ్చి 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 తెలియని రోగం మీకు వచ్చేసింది. ఇక ఆ రోగానికి మందులు లేవు, ఇక ఆ రోగానికి మందులు లేవు. KTR కి పట్టిన రోగానికి మందు లేనే లేదు. గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేసినా KTR ఓడిపోతున్నాడు. సిరిసిల్ల నుంచి పోటీ చేసినా ఓడిపోతాడు, సిద్దిపేట నుంచి పోటీ చేసినా ఓడిపోతాడు. తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల తారక రామారావు అనే వ్యక్తి ఎక్కడి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడో అక్కడి నుంచి డిపాజిట్ రాదు. ఇది మా మాట కాదు, తెలంగాణ నిరుద్యోగుల యొక్క తల్లిదండ్రుల మాట. వాళ్ళ అసురు, వాళ్ళ గోస, వాళ్ళ కడుపు మంట, వారు కాలుస్తున్నట్టు కన్నీళ్ళ నుంచి వచ్చిన బాధ ఇది. వాళ్ళ కన్నీళ్ళ బాధతో నువ్వు మాడి మసైపోతావు అంటారు కదా, కుక్క తోక వంకరాన్ని. 10 ఏళ్ళు నువ్వు చేయలేవు, 18 నెలల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తే ఓరలేవు. ఇదే మాయారోగం ఇది.
ఈ రోగానికి మందు లేదు, నివారణ ఒక్కటే మార్గం. నివారణ అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి బీఆర్ఎస్ పార్టీని తరిమి కొట్టడమే. ఈ రోగానికి మందు లేనే లేదు. ఏ రోగం అయితే KTR కి వచ్చిందో, ఏ రోగం అయితే హరీష్ రావుకి వచ్చిందో, ఏ రోగం అయితే బీఆర్ఎస్ నాయకులకు వచ్చిందో, నిరుద్యోగులని ఉద్యోగులను చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి ఓరలేక ఈ మాయరోగం వాళ్ళకు వచ్చింది. కాబట్టి ఆ రోగానికి నివారణ ఒక్కటే మార్గం. వచ్చే ఎన్నికల్లో అహంకారపు డ్రామారావు గారు అలియాస్ కల్వకుంట్ల తారక రామారావు గారు అలియాస్ రకుల్ రావు గారు, మీరు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచి పోటీ చేసినా ఓడిపోవడం తథ్యం. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ కుటుంబాల యొక్క ఆకాంక్ష, కోరిక. ఆ తల్లిదండ్రుల కోరిక 2028లో తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి ఈ పిచ్చి పిచ్చి మాటలు, ఈ చిల్లర పలుకులు, ఈ చిలిపి చేష్టలు, ఈ చిల్లర చేష్టలు మానుకోండి. దానికి తోడు ఆ అజ్ఞానో విజ్ఞానో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఆయన కూడా భజన బృందంలో మెయిన్ బ్రాంచ్ మెయిన్ డోనర్ అయిపోయిండు. ఓ చిన్న సూటి ప్రశ్న ప్రవీణ్ కుమార్ గారు, మీరు కూడా గతంలో ఎన్నోసార్లు ఎగ్జామ్ రాశారు, పరీక్ష రాశారు, ఇంటే డబ్బించుకున్నారా మీరు? దానికి తోడు మీరు ఓ చదువుకున్న విజ్ఞాని, ఒక విజ్ఞావేత్త, మాట్లాడే ముందు కొంచెం వెనుక ముందు చూసుకొని మాట్లాడండి. నిరుద్యోగ కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు, ఒక పూట తింటే ఇంకో పూటకు పస్తుండే కుటుంబాలు మొన్న గ్రూప్ 1 పరీక్ష ఫలితాల్లో ఉత్తీర్ణులైతే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది, ఎక్కడ ముఖ్యమంత్రి Revanth Reddy గారి పేరు వస్తుంది అని చెప్పి, ముందు మైక్ ఉంది కదా, మాకు ఛానల్ ఉంది కదా, మాకు పేపర్ ఉంది కదా, మేము అక్రమంగా నడిపే యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా, తద్వారా మేము చెప్పే ప్రతి అబద్ధం ప్రతి ఇంటికి చేరవేర్చే విధంగా మా చిల్లర బ్యాచ్ ఉంది, మా పేమెంట్ పేటిఎం బ్యాచ్ ఉన్నాయి. కాబట్టి మేము ఏది చెప్పినా, ఏ అబద్ధం చెప్పినా, బట్ట కాల్చి పైన వేసినా కూడా మమ్మల్ని కాపాడే ఒక పేపర్ ఉంది, ఒక ఛానల్ ఉంది. మా అకౌంట్లలో 1500 కోట్ల రూపాయలు ఉన్నాయి. కాబట్టి మేము మాట్లాడే ప్రతి మాట నిజమా అని చెప్పాలని చెప్పి మాట్లాడే ఈ చిల్లర చేష్టలు, చిల్లర పలుకులు పలికే కల్వకుంట్ల తారక రామారావు గారు, మీకు ఆ నిరుద్యోగుల తల్లిదండ్రుల యొక్క గోస, వాళ్ళ కడుపు మంట మీకు పక్క ఉసురుగా వచ్చి మీరు వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఓడిపోతున్నారు. ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీకి ఓట్లాడికే అర్హత లేదు, కాంగ్రెస్ అంటున్నది కవిత అంటుంది.
కవిత గారు, మీ కుటుంబ పంచాయతీని తెలంగాణ పంచాయతీ చేయకండి. మీ కుటుంబ పంచాయతీ అది. ఆస్తి తగాదాలో, పదవి పంపకాలో, లేకుంటే మీ మేనబావ గారి పైన ప్రేమనో, దేశమో, లేకపోతే అక్రమ డబ్బులు మాకు వాట పంచలేదని చెప్పి ఈ పంచాయతీలో మీరు తెలంగాణ గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక అర్హత లేదే మీకు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా ఇస్తారా, చేసిర్రో లేదో మాకు తెలియదు, పేపర్కి ఇచ్చిర్రో పేపర్లు చెప్పిర్రు అంతే. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక అర్హత మీకు లేనే లేదు. కావాల్స్తే మీరు పోయి మీ గల్ల పట్టుకోండి, మీ అన్నది మీ మేనబావది, ఓ చేత్తో ఈ గల్ల, ఒక చేత్తో ఈ గల్ల కొట్టండి, అప్పు తెలుస్తుంది మీరు వారిపైన యుద్ధం చేస్తుర్రా లేకపోతే సురభి నాటక కంపెనీ నాటకాలు చేస్తున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ముఖ్యమంత్రి Revanth Reddy గారి గురించి మాట్లాడే నైతిక అర్హత బీఆర్ఎస్ పార్టీలో ఏ ఒక్కడికి లేనే లేదు. ఆ బహిష్కరించిన నేత గురించి మాట్లాడు కానీ ఉన్న నేత ఎవరు? మాది ప్రజాపాలన. స్పష్టంగా 15 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు వచ్చే 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీయే తెలంగాణలో అధికారంలో ఉండబోతుంది. పంచాయతీ ఎన్నికలంటారా, 31 జిల్లాలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. క్లీన్ స్వీప్ తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా ఏ పార్టీ కూడా గెలవబోదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి స్పష్టంగా ప్రతి ఇంటికి చేరిపోతుంది. గత 10 ఏళ్లలో చేయలేని అభివృద్ధి మేము 20 నెలల్లో చేసి చూపించాము. గత 10 ఏళ్లలో BRS Party చేయలేని అభివృద్ధి మేము 20 నెలల్లో చేసి చూపించాము.
ఓట్లు అడిగే నైతిక అర్హత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకే పార్టీకి లేనే లేదు. కాబట్టి మీరు మాట్లాడే ముందు కవిత గారు, మీరు మీ మేనబావ గారిది మీ అన్నగారితో పంచాయతీ తెప్పుకోండి తప్ప కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక అర్హత మీ నాయనగారికి లేదు, మీ అన్నగారికి లేదు, మీ ముద్దుల మేనబావకి లేదు, మీకు అంతకన్నా లేదు.
Revanth Reddy కాంగ్రెస్ పార్టీకే కాదు బీజేపీ పార్టీ కూడా ముఖ్యమంత్రి అని టీఆర్ఎస్ నాయకుడు.
ఏదవా అన్నాడు, ఏదో అన్నాడు, పేరు అని పేరు లేదా?
టీఆర్ఎస్ కవిత అన్నాడు.
ఇక వారి హరీష్ రావు గురించి మాట్లాడాలంటే ఇక మనమే మాట్లాడే పొద్దుల్లో కానీ హరీష్ రావు లాంటి అజ్ఞాని గత 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రంలో మంత్రి ఉన్నందుకు తెలంగాణ ప్రజానికం ఇప్పుడు తలదించుకుంటుంది. అబద్ధాలని నిజం చేయడంలో, అబద్ధాలని నిజాలుగా ప్రచారం చేయడంలో హరీష్ రావుకి ఒక డిగ్రీ ఉంది. అబద్ధాలని నిజాలు చేయడంలో హరీష్ రావుకి ఒక ప్రత్యేక డిగ్రీ ఉంది. ఆ డిగ్రీ అడ్మిషన్ ఏమైనా దొరకదు, దొరికినా కూడా పాస్ కాడు. అలాంటి నైపుణ్యం, అలాంటి అర్హత, అలాంటి అర్హతతో పాటు ఉత్తీర్ణత ఉంది వెనకల్లా. టాప్ ఎండ్ మెజారిటీతో బాధ్యత. ఎందుకంటే పూటకు అబద్ధం, పగటి పూట అబద్ధం, మధ్యాహ్నం పూట అబద్ధం, సాయంత్రం పూట అబద్ధం, రాత్రి పూట అబద్ధం, రాత్రి పనుకుంటే పూట కూడా అబద్ధమే. హరీష్ రావు జీవితమే ఒక అబద్ధాల జీవితం. కాబట్టి హరీష్ రావు మాటలు అక్కడ బీఆర్ఎస్ పట్టించుకోలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అసలు పట్టించుకోదు. బీఆర్ఎస్ పార్టీలనే హరీష్ రావుకి నిలువ లేదు, నీడ కూడా లేదు.